నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. ఇది మార్గశిర మాసం. మార్గశిర మాసంలో లక్ష్మీనారాయణుల ఆరాధన చాలా బాగా జరుపుకుంటాం. అంతేకాకుండా ప్రతి దేవీ దేవత ఆరాధన కూడా చాలా మంచి ఫలితాన్ని మనకు ఇస్తుంది. అంతేకాకుండా సోమవారం నుండి 16వ తేదీ నుండి ధనుర్మాసం ప్రారంభం కాబోతుంది. కాబట్టి శ్రీ రంగనాథ స్వామిని, గోదాదేవిని కూడా పూజిస్తాము. అంతేకాకుండా ఈ నెల రోజులు కూడా ప్రత్యేకంగా పాసురాలు చదివి అమ్మని ఆరాధించడం కూడా జరుగుతుంది. ఈ ముఖ్యంగా మనం ఈ రోజున మార్గశిర మాసంలో వచ్చేటటువంటి పౌర్ణమి రోజు దత్తాత్రేయ స్వామి జన్మించారు. ఇది దత్త జయంతిగా జరుపుకుంటాం. అంటే అది రేపటి రోజున వస్తుంది. సహజంగా రేపు సాయంత్రం నుండి పౌర్ణమి తిథి వస్తుంది. ఎల్లుండి అంటే ఉదయం అంతా మధ్యాహ్నం వరకు ఉంటుంది. కానీ దత్తాత్రేయుడు సాయంత్రం పూట జన్మించాడు. కాబట్టి ఈ స్వామిని మనం ఆరాధించినట్లయితే మనకు సకల దుఃఖాలకు కూడా ఉపశాంతి లభిస్తుంది. అంతేకాకుండా మనకు జాతకరీత్యా గురుబలం ఉన్నట్లయితే మనకు ఏ పని అయినా సరే విఘ్నం లేకుండా మనకు పూర్తి అవుతాయి. అంతేకాకుండా మనకి పిల్లలకి బాగా చదువు రావాలంటే కూడా గురుబలం బాగా ఉండాలి. గురుబలం బాగా పెరగాలన్నా, స్వామి అనుగ్రహం కావాలన్నా మనం దత్తాత్రేయుని పూజించాలి. అసలు ఈ అంటే దత్తాత్రేయుని యొక్క ఆరాధన చాలా గొప్ప మహిమ కలది. కానీ అంటే కొంతమంది బాగా పూజించేవారు ఉన్నారు. స్వామికి బాగా ఎక్కువగా నిష్టగా ఉండాలి అని కొంతమంది అంటే తక్కువగా పూజించేటట్టుగా ఉంటారు. అంటే కొన్ని ప్రాంతాలలో దత్త ఆరాధన బాగా జరుగుతుంది. మనకి అంటే ప్రత్యేకంగా దత్తాత్రేయుని ఆలయాలు కొంచెం తక్కువగా ఉంటాయి. సహజంగా సాయిబాబా గుడిలో స్వామి కొలువై ఉంటారు. కొన్ని చోట్ల ముఖ్యమైనటువంటి పెద్ద పెద్ద ఆలయాలు కూడా ఉన్నాయి. ఈ ముఖ్యంగా అత్రి మహర్షి అనసూయాదేవి దంపతులకు దత్తాత్రేయుడు అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ముగ్గురు యొక్క అంశతో దత్తాత్రేయుడు జన్మించారు. దీనికి ఒక పురాణ కథనం ఉంటుంది. అంటే ఒకసారి లక్ష్మీ సరస్వతి పార్వతీదేవి ముగ్గురమ్మలు కొలువై ఉన్న సమయంలో నారద మహర్షి అక్కడికి వెళ్తాడట. వెళ్తే మాటల సందర్భంలో మీ అంటే మాకంటే ఎక్కువ శక్తివంతమైన వాళ్ళు ఇంకా ఎవరూ లేరు అని వీరు సంభాషించుకుంటూ ఉంటారట. అప్పుడు నారద మహర్షి ఇంకా శక్తివంతమైన ఒక మహాపతివ్రత ఉంది, ఇలా అనసూయాదేవి అత్రి మహర్షి భార్య అని చెప్తారట. చెప్తే మాకంటే గొప్పగా ఆమె వద్ద ఏమి ఉంటుంది అని వీళ్ళు విమర్శిస్తారట. అప్పుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్ని అడిగినప్పుడు వారు కూడా అవునని చెప్తారట. అప్పుడు వెళ్ళి ఆమెను పరీక్షించమని చెప్తారట. అప్పుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు ఆమె ఇంటికి వెళ్ళి మామూలుగా భవతి భిక్షాందేహి అని అడుగుతారట. అంటే మారువేషంలో వెళ్ళి అర్థిస్తారట. అడిగితే అప్పుడు సహజంగా ఇంటికి ఎవరు వచ్చినా అంటే అతిథి మర్యాద చేయడం అనేది అందరికీ ధర్మం, కానీ ఋషిపత్నులు బాగా పాటించేవారట. అత్రి మహర్షి ఇంట్లో లేని సమయంలో వారు వెళ్తారట. వెళ్ళి రండి నేను మీకు ఆతిథ్యం ఇస్తాను అని లోపలికి ఆహ్వానిస్తుందట. అయితే వారు ఒకటి చెప్తారట. ఏంటి అంటే నగ్నంగా ఆమెకి వారికి ఆతిథ్యం కావాలి అని కోరుకుంటారట. వెంటనే ఆమె భర్తని మనసులో తలుచుకోగానే వారు ముగ్గురు పసిబాలురుగా అయిపోతారట. అప్పుడు పసిపిల్లలకు వారు తల్లి అని సంబోధించారు కాబట్టి పసిపిల్లల్ని ఉయ్యాలలో పడుకోబెట్టి ఆమెకి పసిపిల్లలుగా అలా వారు అవ్వగానే ఆమెకి స్తన్యం వస్తాయట. అందువలన వారి ముగ్గురికి ఒళ్ళో పడుకోబెట్టుకొని పాలు ఇస్తుందట. పాలు ఇచ్చి ఉయ్యాలలో పడుకోబెడుతుందట. అప్పుడు తర్వాత అత్రి మహర్షి వచ్చినప్పుడు జరిగినదంతా చెప్తుందట. వారు ఆ స్వయంగా త్రిమూర్తులే మన ఇంటికి వచ్చారని దివ్య దృష్టిలో తెలుసుకొని వారికి నమస్కారం చేస్తారట. అప్పుడు వారు ప్రత్యక్షం అవుతారట. ప్రత్యక్షమై అమ్మ నీ పాతివ్రత్యానికి ఇంకా తిరుగులేదు అని బాగా మెచ్చుకుంటారట. అప్పుడు మీరు ముగ్గురు కలిసినటువంటి అంశతో మాకు ఒక బిడ్డ కావాలని అడుగుతారట. అప్పుడు దత్తాత్రేయుడు జన్మించినట్లుగా మన పురాణ కథనం. అంటే ఆ ముగ్గురు అంశాలతో దూర్వాసుడు, చంద్రుడు, విష్ణుమూర్తి అంశ ఇలా జన్మిస్తారని ముగ్గురు కలిసి ఒకే అంశగా దత్తాత్రేయుడుగా అంటే 3 తలలతో 6 చేతులతో స్వామి దర్శనమిస్తారు. ఒకవైపు గోమాత, ఒకవైపు కుక్కలు అలా ఉంటాయి. ఈ స్వామిని అంటే చాలా మంది ఇప్పుడు దత్తాత్రేయుని పారాయణ గ్రంథం ఉంటుంది, దానిని 7 రోజులు పారాయణ చేసేటటువంటి విధానం కూడా ఉంది. మనకు భరించలేనటువంటి కష్టాలు ఉన్నప్పుడు, ఎటువంటి బాధలు ఉన్నా, అంటే బాధలు ఉంటేనే చదవాలి అని కాదు, సహజంగా మనం అన్ని పనులతో బిజీగా ఉంటాం కాబట్టి మనకి అంటే అందరికీ కాదు, మనం కొంతమంది ప్రతిరోజు మన దైనందిన జీవితంలో స్వామి యొక్క ఏ భగవంతుని పూజ ఒక భాగంగా చేసుకోవాలి. కొంతమంది అలా చేసుకోలేరు, అప్పుడు ఏదైనా సమస్య వచ్చినప్పుడు చేస్తూ ఉంటారు. అలా కాకుండా స్వామిని 7 రోజులు గురువారం నుండి పారాయణ చేసి పూజించే విధానం కూడా ఉంది. లేదంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క అధ్యాయం, 41 రోజులు, 21 రోజులు అలా కూడా పారాయణ చేస్తారు. మనం రేపటి రోజున అంటే రేపు దత్త జయంతి, స్వామి పౌర్ణమి సాయంత్రం జన్మించారు కాబట్టి రేపు మధ్యాహ్నం నుండి పౌర్ణమి వస్తుంది కనుక రేపు మనం దత్తాత్రేయుని ఇంట్లో ఏ విధంగా పూజించుకోవాలనేది ఈ రోజు మనం తెలుసుకుందాం. అంటే స్వామికి పసుపు పచ్చ రంగు చాలా బాగా ఇష్టం. అందువలన మనం అంటే ఉంటే దత్తాత్రేయుడి ఫోటో, లేకపోయినా ఈశ్వరుడు, లేకపోతే విష్ణుమూర్తి, ఏ ఫోటోకైనా మనం పూజించుకోవచ్చు. వీటిల్లో ఏది లేదు అనుకోండి, ఇవి లేకుండా ఉండవు పూజా మందిరంలో.
లేకపోతే ఒక రూపాయి కాయిన్ పెట్టి స్వామిని మనం దానిలో భావన చేసుకుని పూజించుకోవచ్చు. అంటే ఇక్కడ ముఖ్యమైనది ఏంటంటే భక్తి. మనం గత వీడియోల్లో కూడా చెప్పుకున్నాం, ఇది లేదు అది లేదు అని అనుకోకుండా నిర్మలమైన భక్తితో మనము స్వామిని ఆరాధించుకోవాలి. అంతేకాకుండా ఇలాంటి ప్రత్యేకమైన పర్వదినాలలో పూజించుకుంటే మనకి ఎక్కువ ఫలితం కలుగుతుంది. కాబట్టి ముందుగా మనం శుచి అయి తలస్నానం చేసి తర్వాత పసుపు పచ్చని వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. వస్త్రాలను కట్టుకుని చక్కగా ముందుగా మనం ఆవునేతితో దీపం పెట్టుకుని దీపలక్ష్మి నమః అని దీపంకి పూజించి తర్వాత లఘువుగా విఘ్నేశ్వర స్వామి పూజ చేసుకుని, ఉంటే దత్తాత్రేయుడు, లేకపోతే ఈశ్వరుడు, లేకపోతే విష్ణుమూర్తి, ఏ ఫోటోకైనా పర్వాలేదు. ముందుగా నీళ్లు చల్లి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి తర్వాత ముఖ్యంగా శనగలు అంటే ఈరోజు నానపెట్టి రేపు శనగల దండ వేయడం చాలా మంచిది. వేయలేకపోయినా మామూలుగా గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి వచ్చిన వారు దత్తాత్రేయుని యొక్క అష్టోత్తర నామాలతో, వీలైతే పసుపు పచ్చని పూలతో, లేకపోతే అక్షంతలతో ఓం ద్రాం గురు దత్తాత్రేయ నమః, ఓం ద్రాం గురు దత్తాత్రేయ నమః అంటూ ఒక 108 సార్లు పూజించి వచ్చిన వారు అష్టోత్తర నామాలతో పూజించి స్వామికి పసుపు పచ్చని పదార్థం నైవేద్యం పెట్టాలి. ముఖ్యంగా అరటి పండ్లు, లేకపోతే పులిహోర, అలా ఇంకా ఏవైనా పసుపచ్చగా ఉండేటటువంటి ఆహార పదార్థాలని స్వామికి నైవేద్యం పెట్టి తాంబూలం పెట్టి హారతి ఇవ్వాలి. ఈ విధంగా స్వామిని రేపు పూజించుకోవాలి. అంతేకాకుండా మనకి మనం ఉండే ప్రాంతానికి దగ్గరగా దత్తాత్రేయుడు గుడి ఉంటే తప్పకుండా వెళ్ళి 54 కానీ 108 కానీ ప్రదక్షిణాలు చేయడం చాలా మంచిది. లేకపోతే రావి చెట్టు ఉన్నా మేడి చెట్టు ఉన్నా ఈ మేడి చెట్టులో సూక్ష్మ రూపంలో స్వామి తిరుగుతూ ఉంటారు కనుక ఆ చెట్టు వద్ద గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి ఆవునేతి దీపం పెట్టి బెల్లం నైవేద్యం పెట్టి పసుపు పూలతో పూజించి ఓం ద్రాం గురు దత్తాత్రేయాయ నమః అని 3 ప్రదక్షిణాలు చెట్టుకి చేయడం. ఒకవేళ ప్రదక్షిణాలు చేసే వీలు లేకపోతే దీపం పెట్టడం. అలా వెళ్ళి దీపం పెట్టినా కూడా స్వామి యొక్క అనుగ్రహం మనకు బాగా కలుగుతుంది. ఈ విధంగా రేపు దత్తాత్రేయుని పూజించుకోవాలి. రేపటి రోజున ఇంకొక ప్రాధాన్యత కూడా ఉంది. ఏంటి అంటే మార్గశిర శుద్ధ పౌర్ణమి కోరల పౌర్ణమి అని పిలుస్తారు. అంటే మనకి సహజంగా పౌర్ణమి అంటే మనం ఎక్కువగా నిండు చంద్రుడు ఉంటాడు కనుక ఆ రోజు మనం లలితామాతను లేదంటే లక్ష్మీమాతను మనం లక్ష్మీనారాయణతో సహా లేదంటే లలితామాతను మనం పూజించుకుంటాం. అది సహజంగా మనం చేస్తూ ఉంటాం. ఈ రోజు ప్రత్యేకత ఏంటి అంటే సహజంగా మనకి ఈ ఆశ్వీజ, కార్తీక, మార్గశిర ఈ 3 మాసాలలో యమధర్మరాజుకి 2 కూరలు ఉంటాయట, యమదంష్ట్రలు అంట, అవి తెరుచుకొని ఉంటాయట. దానివల్ల ఏంటంటే ఎక్కువగా మనకి అనారోగ్యాలు ఎక్కువగా వస్తూ ఉంటాయట. అందువలన మనం ఈ రకమైనటువంటి అంటే ఈ ప్రత్యేక తిథుల్లో కార్తీక మాసం ఒకటి మనం దీపాలు వెలిగించడం అవి చేస్తాం, పూజలు చేస్తాం. వాటితో పాటుగా ఈ మార్గశిర మాసంలో కూడా ఈ విధంగా పూజించుకుంటే మనకి చాలా ఆరోగ్య సమస్యలు, అనుకోని గండాలు అలాంటివి రాకుండా ఉంటాయి. అంటే అసలు ఈ కోరల అంటే ఏంటి, ఈ కోరల పౌర్ణమి అనే దాని గురించి కొంచెం తెలుసుకుందాం. కోరల అనే అమ్మవారు అంటే ఈమె చిత్రగుప్తుని యొక్క సోదరి. అంటే మనం కార్తీక మాసంలో విధియ రోజు యమధర్మరాజు యమున ఆయన చెల్లెలి ఇంటికి వెళ్ళి హస్త భోజనం చేస్తాడు. మనం దాన్ని భగిని హస్త భోజనం అంటాం కదా. ఆ రోజు అలా చేయడం వలన మనకి సంపూర్ణ అపమృత్యు దోషాలు లేకుండా ఉంటాయని చెప్పుకుంటాం కదా. అదేవిధంగా ఈయన కూడా చిత్రగుప్తుడు కోరల అమ్మవారి ఇంటికి వెళ్తాడట. వాళ్ళ చెల్లి ఇంటికి వెళ్తే ఆమె చక్కగా విందు భోజనం ఏర్పాటు చేస్తుందట. ఏర్పాటు చేస్తే భోజనం చేశాక ఒక వరం ఇమ్మని, ఒక వరం కోరుకోమంటారట. అప్పుడు కోరలాదేవి అడుగుతుందట, ఎవరైతే ఈ కోరల పౌర్ణమికి అంటే నన్ను పూజిస్తారో తలుచుకుంటారో వారికి సంపూర్ణ ఆయురారోగ్యాలు ఇమ్మని, అపమృత్యు దోషం లేకుండా చేయమని చెప్తారట. ఈ కోరల అమ్మవారు కొన్ని ప్రాంతాలలో గ్రామ దేవతగా కూడా కొలువై ఉంది. ముఖ్యంగా ఈ రోజున అమ్మవారికి మినప రొట్టెలు సమర్పించాలి. అంటే మినప పిండితో రొట్టెలు చేసి అవి సమర్పించాలి, వాటిని నైవేద్యంగా తీసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే మనం కొన్ని మినప రొట్టెలు తయారు చేసి వాటిని కొంచెం మనం అంటే ఒక చిన్న ముక్క మనం తిని ఆ మిగిలిన ముక్కలని కుక్కలకి ఆహారంగా పెట్టాలట. అంతేకాకుండా కుక్కలలో మనం కాలభైరవుణ్ణి కూడా దర్శనం చేసుకుంటాం. అలా ఆహారంగా పెట్టినట్లయితే వారికి యమధర్మరాజు నుండి వచ్చే యమ నరక బాధలు కలగవు. అంటే దీనికి దానికి ఏంటండి అని మీరు అడగచ్చు. సహజంగా ఏంటంటే మనం చూసినట్లయితే చివరికి అవసాన దశలో ఉన్న వారికి, మనం మరణం సంభవించేటటువంటి వారికి ముందుగా లేకపోయినా అక్కడ కుక్కలు ఉన్నట్లుగా కనపడడం అలా జరుగుతుంది. అందువలన అటువంటి యమయాతనలు రాకుండా మనం ఉంటాయన్నమాట. అంతేకాకుండా ముఖ్యంగా ఉన్నంతకాలం అపమృత్యు దోషాలు కలగకుండా ఉంటాయి. కాబట్టి కుక్కలకు వీలైతే మినపరొట్టెలు పెట్టడం, లేదనుకోండి ఏదైనా ఆహార పదార్థాలను కుక్కలకు సమర్పించడం, పెట్టడం వలన కూడా అంటే భక్తి భావనతో పెట్టినట్లయితే మనకి మన కుటుంబం అంతా కూడా సంపూర్ణమైన ఆయురారోగ్యాలతో ఉంటాం. ఆ కోరలాదేవి అమ్మవారి యొక్క కరుణా కటాక్షం మనకి కలుగుతుంది. అంతేకాకుండా ఈరోజు మనం వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీదేవిని కూడా పూజించుకుంటారు. అంటే మనం పూజ చేసేటప్పుడు ఇలా దత్తాత్రేయుని పూజించుకుంటాం కదా, దానితో పాటు ఒక పిండి ప్రమిద, బియ్య పిండి, బెల్లము, కొంచెం పాలు కలిపి పిండితో ప్రమిద చేసి దానిలో 7 ఒత్తులు ఒక ఒత్తిగా వేసి, లేకపోతే వరుసగా 7 ఒత్తులైనా వేసి దీపం వెలిగించి దీపంకి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి నమస్కరించుకున్నట్లయితే కూడా స్వామి లక్ష్మీనారాయణుల కరుణా కటాక్షం మనకు కలుగుతుంది. అంటే ఈ మార్గశిర పౌర్ణమిలో దత్త జయంతి అంటే దత్తాత్రేయుని అనుగ్రహం, ఈ కోరల అమ్మవారి అనుగ్రహం, లక్ష్మీనారాయణుల అనుగ్రహం అంతా కూడా మనకు లభిస్తాయి. కాబట్టి అందరం దీనిని వినియోగించుకుందాం. ఆ స్వామి అమ్మవార్ల యొక్క దయకు పాత్రులవుదాం. సర్వేజన సుఖినో భవంతు.